Hello guys, welcome back to your channel. ఈరోజు మనం దోసకాయలతో వెరైటీ చేసుకోబోతున్నాం. నాన్ వెజ్ లవర్స్కి చాలా ఇష్టపడతారు. సో దోసకాయలని చక్కగా పీల్ చేసేసి ఇలా ముక్కలుగా కోసుకొని అండ్ ఒక ఉల్లిపాయ కోసుకొని పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ మనకి దీనికి కావాల్సింది మెయిన్గా మటన్. మటన్ చక్కగా ఇలా క్లీన్ చేసేసుకొని మనం శుభ్రంగా పెట్టుకోవాలి ఒక 4-5 టైమ్స్. అండ్ ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను. అండ్ దీంట్లో ఆయిల్ వేసేసి కొంచెం 4 to 5 tablespoon of oil వేసేసిన తర్వాత ఇది కొంచెం కాగిన తర్వాత నేనైతే ఇక్కడ 1 ఉల్లిపాయ తీసుకున్నా, చక్కగా సన్నగా ముక్కలుగా కోసుకొని చక్కగా హై ఫ్లేమ్లో చక్కగా వేయించేస్తున్నాను. ఇది కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత మనం చక్కగా చూడండి ఇది చక్కగా వేగాలి. దాని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇది కొంచెం ఈ పేస్ట్ వేసినప్పుడు మనం జాగ్రత్తగా కలపాలి, అదర్వైజ్ చేదు వచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ దాని తర్వాత పచ్చిమిరపకాయలు కోసుకొని పెట్టుకున్నాం కదా, ఒక 2 దీంట్లో వేసేస్తున్నాను. చక్కగా కలిపేసిన తర్వాత మనం అడుగంటకుండా చూసుకోవాలి, చక్కగా జాగ్రత్తగా కలుపుకోవాలి. అండ్ ఇటు దోసకాయలు మనం తీసుకున్నాం కదా, చేతి చూసుకొని మనం చూసుకోవాలి. ఈలోపు ఇది చక్కగా వేగిపోయింది. తీసుకున్న మటన్ అయితే నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. అండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయి, ఈ మటన్ అనేది చాలా లేతగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ కూరలో అస్సలు మనం నీళ్ళు అనేది వాడట్లేదు. సో మనం చక్కగా లేత మాంసం అనేది తీసుకోవాలి. సో దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు and 1 tablespoon of 1.5 tablespoon of కారం అనేది యాడ్ చేసేసి చక్కగా ఈ ముక్కలకి పట్టేలాగా మనం హై ఫ్లేమ్లో మాత్రమే చూసుకోవాలి. దాని తర్వాత ఏదైతే దోసకాయ చక్కగా గింజలు తీసేసి ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నామో ఇవనేది యాడ్ చేసేయాలి. ఇది మటన్లో కలిసే విధంగా మనం చక్కగా కలపాలి. సో మనం చూడండి కింద హై ఫ్లేమ్లో పెట్టాను కదా, సో ఇది కొంచెం అరిగేంతలాగా చూసుకొని చక్కగా ఇలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి అండ్ దానిపైన అయితే నేనైతే విజిల్ పెడుతున్నా. అన్నట్టు దీంట్లో చుక్క వాటర్ అనేది పోయలేదు. అండ్ 3 విజిల్స్ వస్తే ఈ కుక్కర్ అనేది ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసేసి చూడండి ఈ దోసకాయలో వాటర్ వచ్చింది అండ్ మటన్లో నుంచి కొంచెం వాటర్ వచ్చింది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఇంకొంచెం లిక్విడ్గా ఉంది కాబట్టి నేనైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం లిక్విడ్గా ఉంది కాబట్టి ఇంకొంచెం కుక్కర్ మీద మూత పెట్టకుండా మనం చక్కగా స్టవ్ ఆన్ చేసేసి చక్కగా దగ్గరకు వచ్చేలాగా చేసుకుంటే ఈ కర్రీ అనేది అయిపోయింది. అండ్ అన్నట్టు ఈ ముక్క చాలా ఉడికింది మటన్, నేను ఇందాకే చూపించాను, ముక్క ఉడికిపోయింది. సో దాని తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకుని ఈ కర్రీ దించేసుకొని కొత్తిమీర చల్లేసిన తర్వాత ఈ కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత దించేసుకుంటే ఈ కర్రీ డన్. Dosakaya mutton curry చాలా అంటే చాలా బాగుంటుంది నాన్ వెజ్ లవర్స్కి. సో నాన్ వెజ్ కాకుండా వెజ్ నాన్ వెజ్ రెండు కలిపేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching this video.